రుషికొండపై మాజీ సీఎం జగన్ అధికార దుర్వినియోగంపై విచారణ జరిపించాలని శాసనసభ వేదికగా సభ్యులు డిమాండ్ చేశారు. శాసనసభ ప్రశ్నోత్తరాల్లో రుషికొండ భవనాల కోసం చేసిన వ్యయంపై సభ్యులు చర్చించారు. అధికార దుర్వినియోగానికి జగన్ను జీవితాంతం జైలులో ఉంచినా తప్పులేదని బీజేపీ శాసనసభాపక్ష నేత విష్ణుకుమార్ రాజు అన్నారు.
శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో రుషికొండ భవనాలపై చర్చ జరిగింది. రుషికొండ ప్యాలెస్ కోసం మొత్తం నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయల వ్యయమైందని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ప్రతి చదరపు అడుగును ఇరవై మూడు వేల రెండు వందల అరవై ఒక్క రూపాయల వ్యయంతో మొత్తం లక్షా నలభై ఐదు వేల ఏడు వందల అరవై ఐదు చదరపు అడుగుల నివాస స్థలంలో నిర్మించారని వెల్లడించారు. దీనిపై శాసనసభ్యులు తీవ్రంగా స్పందించారు. జగన్ విలాసాల కోసం ప్యాలెస్లో ఒక్కో కమోడ్కు పదకొండు పాయింట్ నాలుగు ఆరు లక్షలు ఖర్చు పెట్టారని బీజేపీ శాసనసభాపక్ష నేత విష్ణుకుమార్ రాజు విమర్శించారు.
ఈయన పెట్టిన ఖర్చుతోటి నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయల ఖర్చుతోటి అధ్యక్ష ఇరవై రెండు వేల ఏడు వందల నలభై మూడు ఇళ్లతోటి సమానం అధ్యక్ష. Only civil construction cost is twenty four thousand five hundred ninety eight rupees per S F T. Jaganmohan Reddy గారు కదా అధ్యక్ష, ఆయన స్థాయికి కావలసిన కమోడ్ కాబట్టి పదకొండు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై, వాష్ బేసిన్ రెండు లక్షల అరవై ఒక్క వేల ఐదు వందలు అధ్యక్ష. ఈ కమోడ్ స్పెషాలిటీ మాత్రం అందరూ వినాలి అధ్యక్ష. అంతా ఆటో వాషింగ్ అంటే అధ్యక్ష, అసలు మనం ఏం చేయక్కర్లా. జగన్మోహన్ రెడ్డి గారిని జీవిత కాలము కూడా జైల్లో పెట్టినా తప్పు లేదు అనేది నా యొక్క అభిప్రాయం అధ్యక్ష. ఎందుకంటే we have all the reasons. డబ్బు దుర్వినియోగము, అబ్నార్మల్ ప్రైసింగ్, ఈ విషయాన్ని లైట్ గా తీసుకోకూడదు. ఇది ప్రజలకి ఉపయోగం లేదు. ప్రభుత్వానికి ఏమైనా సౌకర్యవంతంగా చేశారంటే అది కూడా కాదు. ఇది కేవలం ఆయనకి ఉండటానికి చేసిన మాస్టర్ ప్లాన్ లో ఒక భాగం అధ్యక్ష.
ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జగన్ రాజకీయ సమాధి కట్టుకున్నారని రఘురామకృష్ణరాజు అన్నారు.
ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టి ఆయన కట్టుకున్నది ఇల్లు కాదు, ఆయనకి ఆయన రాజకీయ సమాధి కట్టుకున్నాడని చెప్పి భావిస్తూ ఐదు వందల కోట్లని మనం క్షమించేయచ్చు. చూడవలసిన వాటి మీద ఎలా అధ్యయనం చేయాలో చూడాలని perhaps this is my last speech. ఇక్కడ కూర్చుని మళ్ళీ లాలిక కట్టు కాబట్టి నేను వేసిన కేసు కూడా అప్పుడు కొట్టివేయమని అడిగాం, ఇప్పుడు కొట్టివేయకూడదు కాబట్టి నా కేసు కూడా ఇంకా ఇన్ఫ్రక్చువస్గా నేను వెనక్కి తీసుకుంటాను. రామకృష్ణ బాబు గారు కూడా అసెట్ ఉండాలి కాబట్టి అప్పుడు మేమంతా కూల్చేమన్నాం. అంటే ఇంత దారుణం అనేది తెలియదు. ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారు కాబట్టి అది రాష్ట్ర అసెట్గా దాన్ని ఒక మాన్యుమెంట్గా ఉంచి ఒక నీ అంత కట్టుకుందాం అనుకున్న ఒక పేదవాడు కట్టుకోవాలనుకున్న చిన్న గూడు ఇదే అని చెప్పి మనం దానికి ఒక టికెట్ పెట్టి ముంతాజ్ కోసం తాజ్మహల్ కట్టిన షాజహాన్కి మరి ఇప్పుడు గుర్తింపు వచ్చింది. అలాగే దాన్ని మనం ఒక మాన్యుమెంట్గానే ఎటువంటి కూల్చివేతలు లేకుండా సౌందర్యంగా దాన్ని మెయింటైన్ చేయాలని చెప్పి టూరిజం మంత్రి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.
మీ మనోభావాలు చూసిన తర్వాత చాలామంది దీని మీద ఇంట్రెస్ట్ ఉంది, పబ్లిక్ కూడా ఇంట్రెస్ట్ ఉన్నారు. దీన్ని సోమవారం నాడు ప్రత్యేకంగా టైం కేటాయింపు చేసి దీని మీద చర్చ జరపాలని పెద్దలు నిర్ణయించారు. సోమవారం నాడు కేటాయిస్తున్నాం.